కడప కడప జిల్లా బలిజ సంక్షేమ సంఘ మీడియా సమావేశాన్ని, పత్రికా విలేకరుల సమావేశం సమావేశమునకు హాజరైన బలిజ సోదరు సోదరులకందరికీ మరియు పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియాకు, మిగతా వారికి అందరికీ కడప జిల్లా బలిజ సంక్షేమ సంఘం తరఫున నమస్కారములు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం ఏమంటే, ఉమ్మడి కడప జిల్లాలో బలిజ సంఘీయులు ఇరవై ఏడు పర్సెంట్ ఉన్నారు ఓటర్స్. ఉమ్మడి కడప జిల్లాలో పార్టీ ఆవిర్భావం నుంచి బలిజలు ఇరవై పర్సెంట్ తెలుగుదేశంకు అనుకూలంగా, తెలుగుదేశం వెంటే నడుస్తూ ఎన్టీ రామారావు గారికి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ వాళ్ళంటే ఎంతో ప్రేమతో వాళ్ళు చెప్పిన ఆదేశాల ప్రకారం చేస్తూ పార్టీకి అండా దండగా ఉంటూ వచ్చినారు కడప జిల్లాలో. అప్పుడు గౌరవనీయులు రత్న సభాపతి గారు, బ్రహ్మయ్య గారు, గునిపాటి రామయ్య గారు, పార్థసారథి గారు వీళ్ళకందరికీ ఆ కాలంలో సముచిత స్థానం కల్పిస్తూ వచ్చినారు. కానీ ఇక్కడ ఇప్పుడు జరిగిన ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో కూడా అన్ని ఎలక్షన్స్ కన్నా ఎక్కువగా కడప జిల్లాలో బలిజలు బాగా కష్టపడి తమ శక్తి సామర్థ్యాలంతా ఒడ్డి తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఉండాలనే ఉద్దేశంతో ఈ బలిజలందరూ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో బాగా చేసినారు. అందులో బాలిశెట్టి హరిప్రసాద్ గారు కూడా ఆయన సహకారంతో, ఆయన నాయకత్వం కింద, ఆయన సలహాలు సూచనల మేరకు చేస్తూ వచ్చినారు. కానీ నిన్న రాష్ట్రంలో నామినేటెడ్ పదవులలో ఇస్తూ బాలిశెట్టి హరిప్రసాద్ గారికి ఒక చిన్న పదవి, ఒక కార్పొరేషన్లో డైరెక్టర్ పదవి ఇవ్వడం బలిజలందరూ చాలా బాధపడుతున్నారు, నొచ్చుకుంటున్నారు. మాకు పదవి ఇకపోయినా బాధ లేదు, కానీ అంత చిన్న బా చిన్న పదవి ఇచ్చి మమ్మల్ని దిగజార్చి చిన్న చూపు చూస్తూ చూస్తున్నారని బలిజలకు అందరికీ చాలా బాధగా, ఆవేదనగా ఉంది. బాలిశెట్టి హరిప్రసాద్ గారు పార్టీ ఆవిర్భావం నుంచి తెలుగుదేశం దిక్కే ఉన్నారు. తెలుగుదేశంకు ప్రతి ఎలక్షన్లో తెలుగుదేశానికి చేస్తూ ఆ క్యాడర్ను, బలిజ క్యాడర్ను, ఇతర కులాల వారిని కూడా కలిసుకొని తెలుగుదేశంకు అండా దండగా నిలబడి ఆయన శక్తి మేరకు పార్టీకి పనిచేస్తూ బలిజలను కూడా వాళ్ళ వెంట నడిపిస్తూ ఆయన చేస్తూ వస్తున్నాడు. అధికారంలో లేనప్పుడు రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారితో నగర అధ్యక్షుడిగా ఉండి ప్రతి సమస్యను, బలిజల సమస్యలు అయితేమి, ఇతర సామాజిక వర్గ సమస్యలు అయితేమి, వాళ్ళు చేసిన రెండు వేల నాలుగులో వైఎస్ రాజ రాజశేఖర రెడ్డి గారు చేసిన వ్యతిరేక పనులు, ప్రజా అభివృద్ధి, సంక్షేమము, అభివృద్ధి వ్యత వ్యతిరేక పనులకన్నిటికీ ధీటుగా నిలిచి ప్రజల దృష్టికి తీసుకుపోయి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఆ సమస్యలన్నీ పరిష్కరిస్తా రెండు వేల నాలుగులో ప్రతిపక్షంలో ఉండి ప్రభుత్వంతో పోరాడుతూ వచ్చినాడు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉన్నారు. అప్పుడు కూడా బలిజలకు, ఇతర సామాజిక వర్గాలకు, మైనార్టీలకు, ఎస్సీలకు, మిగతా సామాజిక వర్గాలు అన్ని దాంట్లకు ఎవరికి ఏ సమస్య వచ్చినా నిలబడి పత్రికా ముఖ్యంగా మీ సహకారంతో ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి అనేక సమస్యలు పరిష్కరించి ఆయన మా అందరికీ ఆదర్శంగా నిలబడి ఎప్పుడు ఎవరికి ఏ ఆపద వచ్చినా కానీ ఎవరికి ఉదయం నుంచి సాయంత్రం వరకు పలుకుతూ అందరినీ సమన్వయం చేస్తూ అన్ని కులాల వారిని, పత్రికా విలేకరులు అందరినీ సమన్వయం చేస్తూ ముందుకు నడిచిన మా సామాజిక వర్గం గల ఏకైక నాయకుడు ఆయన. అటువంటి ఆయన్ను మీరు పార్టీ అధిష్టానం సరైన తీరున మీరు గుర్తించకుండా మీరు చిన్న పదవి ఇచ్చి, నామినేటెడ్ పోస్ట్ ఇచ్చి బలిజలకు అందరికీ ఇది ఇది బాలిశెట్టి హరిప్రసాద్ గారికి ఏదో పదవి ఇచ్చినారు, ఇది చూసినారు, మాకందరికీ చాలా బాధ కలిగించే విధంగా పార్టీ అధిష్టానము ఈ నిర్ణయం తీసుకోవడం చాలా మాకు చాలా శోచనీయము. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇప్పుడు అయినా బలిజ సామాజిక వర్గాన్ని గుర్తించి, పూర్వకాలంలో మాకు బాగా మంచి సముచిత న్యాయం జరుగుతుంది, కానీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి బలిజలకు రాయలసీమలో కానీ, కడప జిల్లాలో, ఉమ్మడి కడప జిల్లాలో కానీ టిక్కెట్లు ఇవ్వడంలో కానీ, పార్టీ పదవుల్లో కానీ, ప్రభుత్వ పదవుల్లో కానీ ఎటువంటి గుర్తింపు లేకుండా అది ఎందుకు జరుగుతుందో ఏమో, ఎవరి వాళ్ళ దృష్టికి ఎట్లా ఏ విధంగా ఏ కోణంలో తీసబోతున్నారో మాకు తెలియదు. దీనికి నా నారా చంద్రబాబు నాయుడు గారికి మేము ప్రతి అంశంలో మా బలిజలంతా అండాదండగా ఉన్నారు. టీడీపీకే అండాదండగా ఉండి చేస్తూ వచ్చినారు. కానీ మీరు మాత్రం కడప ఉమ్మడి జిల్లాలో మమ్మల్ని గుర్తించడం లేదు. మా ఏకైక నాయకుడు హరిప్రసాద్ గారికి చిన్న పదవి ఇచ్చి మమ్మల్ని అందరినీ కించపరచడము, తక్కువ చూడడము, దీన్ని తీవ్రంగా మేము మన కడప జిల్లా బలిజ సంక్షేమం తరఫున ఖండిస్తున్నాము. ఇప్పటికైనా పార్టీ మేల్కొని, మేము కష్టపడ్డాం, మాకు ఓట్లకు వేయించుకోవడానికే మేము పనికొస్తామా అని మా వారంతా ఆవేదన చెందుతున్నారు. మేము ఓట్లకు మీకు వేయడానికే మేము పనికొస్తామా, మేము పార్టీ ప్రభుత్వ పదవులకు పనికిరామా అని మా వాళ్ళంతా ఆవేదనతో ఉన్నారు. ఇది మీరు ఈ గ్యాప్ను మీరు పార్టీ అధిష్టాన వర్గం తీర్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మీరు ఇప్పటికైనా మీరు గుర్తించి బాలిశెట్టి హరిప్రసాద్ గారికి సముచిత న్యాయం కల్పిస్తూ, అట్లే బలిజలకు మీరు ప్రాధాన్యత కల్పించి ఏ విషయంలోనైనా మీరు దానికి సముచిత స్థానం కల్పించాల్సిందిగా మా బలిజ సోదరులు అందరి తరఫున, సంఘం తరఫున మేము రాష్ట్ర ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మేము కోరుకుంటున్నాం. Thank you.